హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి రెండు ముఖ్యమైన విషయాల గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందులో మొట్టమొదటిది వాట్సాప్లో 2 రోజులుగా షేర్ అవుతున్న ఈ మెసేజ్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ మెసేజ్ ఏంటి అంటే ఏపీటీఎస్ లైవ్ అప్డేట్ అంటూ ఈ న్యూస్ అయితే వాట్సాప్లో షేర్ అవుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే మధ్యాహ్నం 12:30 వరకే అంగన్వాడీలు. రాష్ట్రంలో ఎండల తీవ్రత దృష్ట్యా అంగన్వాడీ కేంద్రాలు మే 31 వరకు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు మాత్రమే పనిచేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ప్రీ స్కూల్ కార్యకలాపాలు, లబ్ధిదారులకు ఆహార పంపిణీ 12 గంటల్లోపు పూర్తి చేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ కమిషనర్ కాంతి వెస్లీ శనివారం ఉత్తర్వులు ఇచ్చారు అంటూ ఈ మెసేజ్ అయితే ఫార్వర్డ్ అవుతూ ఉంది. కానీ దీనికి సంబంధించిన ఒక అఫీషియల్ అప్డేట్ అయితే ఇంతవరకు మనకు రాలేదు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ వచ్చినప్పుడే దీన్ని మనము పరిగణలోకి తీసుకోవాలన్నమాట. సాధారణంగా యూనియన్ వాళ్ళందరూ కూడా వెళ్ళి మహిళా కమిషనర్ వాళ్ళకి, మహిళా శిశు సంక్షేమ కమిషనర్ గారికి అందరికీ కూడా అర్జీ అయితే ఇచ్చి రావడం జరిగింది. అంటే ఒంటిపూట బడులు అంగన్వాడీలకు కూడా పెట్టాలి అని చెప్పి కొన్ని రీజన్స్ చెప్తూ అన్నీ కూడా ఇచ్చేసి రావడం జరిగింది. కానీ దానికి సంబంధించిన ఒక నిర్ణయాన్ని వాళ్ళు ఇంకా కూడా తీసుకోలేదు. తీసుకున్న వెంటనే మనకు వాళ్ళు అఫీషియల్గానే మనకు అప్డేట్ అనేది ఇస్తారు. అప్పుడు మాత్రమే ఈ మెసేజ్ అన్నింటినీ కూడా మనము పరిగణలోకి తీసుకోవాలి. దీన్ని పరిగణలో తీసుకొని మనము మధ్యాహ్నం 12 గంటల వరకే అని అనుకోవడము చేయకూడదు అని నేను మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. దానికి సంబంధించి మీతో ఇవాళ ఈ విషయానికి చెప్దామని నేను వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఈ విషయం 12 గంటల వరకే అని చెప్పేసి 8 గంటలకే వెళ్ళి 12 గంటలకే క్లోజ్ చేయడం జరిగిందంటే ఇబ్బంది పడతారు. కాబట్టి ఇది అఫీషియల్గా వచ్చేంత వరకు, పై అధికారుల నుంచి అఫీషియల్గా వచ్చే వరకు దీన్ని అంతవరకు పరిగణలోకి తీసుకోవద్దండి. తప్పకుండా ఒంటిపూట బడులు అయితే శాంక్షన్ అవుతాయి. ఎందుకంటే అర్జీ అయితే ఇచ్చి రావడం జరిగింది. యూనియన్ వాళ్ళందరూ వెళ్ళి శిశు సంక్షేమ శాఖ వాళ్ళందరికీ కూడా వెళ్ళి చెప్పి రావడం జరిగింది. రాతపూర్వకంగా కూడా ఇచ్చి రావడం జరిగింది. దానికి సంబంధించి త్వరలోనే నిర్ణయం కూడా తీసుకుంటారు. కాబట్టి అంతవరకు మీరు వెయిట్ చేయాల్సిందే. తర్వాత ఇంకో రెండో విషయం ఏంటంటే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఎన్నికల కోడ్కి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అదేంటంటే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి అన్ని అంగన్వాడీ సెంటర్లోనూ రాజకీయ నాయకుల పోస్టర్స్ ఏవీ లేకోకుండా చూసుకోవాలి. అంతేకాకుండా టీహెచ్ఆర్ పంచేటప్పుడు కూడా బ్యాగుల పైన వైఎస్ఆర్ కిట్లు బ్యాగులు <clears throat> పైన కూడా వైఎస్ఆర్ కిట్లు కూడా వెంటనే డిస్ట్రిబ్యూట్ చేసేయాలి. తర్వాత రైస్ బ్యాగ్ పైన కూడా పోస్టర్స్ ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా బ్యాలెన్స్ అనేది లేకోకుండా అవన్నీ కూడా కనపడకోకుండా చూసుకోవాల్సి ఉంటుంది. పోస్టర్స్ కూడా ఏమీ లేకోకుండా రాజకీయ నాయకుల మొహాలు ఏవి కూడా కనపడకోకుండా ఉండే విధంగా చూసుకోవాలి. ఇవి ఖచ్చితంగా గమనించుకోవాల్సిన విషయాలు. ఎన్నికల కోడ్ ఏప్రిల్ 18, 19 తేదీ వస్తుంది. వచ్చినందువలన మీరు మీ సెంటర్లలో రాజకీయ నాయకుల ఫోటోలు ఏవి కూడా ఉండకోకుండా చూసుకోవాలి. టీహెచ్ఆర్ కిట్లు కావచ్చు, తర్వాత బ్యాగులు కావచ్చు, వాటన్నిటిపైన ఉంటాయి కాబట్టి అవన్నిటిపైన కూడా వాటినన్నిటిని కూడా త్వరగానే డిస్ట్రిబ్యూట్ చేసేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇవి ఇవాల్టి రెండు ముఖ్యమైన అప్డేట్స్. ఇలాంటి మరింత సమాచారాన్ని నాకు తెలిసిన వెంటనే నేను మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you.